అందరికీ ముందుగా బిలేటెడ్ హ్యాపీ ఉగాది. అందరూ ఉగాది పండుగ ఫ్యామిలీతో కలిసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. Hope this Ugadi brings lots of positivity, health and wealth in our lives. ఇంకా మా ఉగాది పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా ఈ రోజు వీడియో విషయానికి వస్తే మా ఉగాది Cleaning వ్లాగ్ని షేర్ చేద్దామని అనుకుంటున్నాను. స్పెసిఫిక్గా ఈ వ్లాగ్ షూట్ చేద్దామని ప్లాన్ ఏమీ లేదు, కాకపోతే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరిగాయి అనమాట. అందుకనే I thought of sharing a video with you all. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం.
జగమేలేనా దయానేని జానకి నువ్వే.
ఈసారి Cleaning ఎగ్జాక్ట్గా ఒక 1 వీక్ ముందు నుంచి స్టార్ట్ చేశాను. Because నేను అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటుంటే అన్నీ క్లీన్ చేస్తున్నా, అంతా బాగుంటుంది. కాకపోతే కరెక్ట్గా పండగ రోజు మాత్రం వీక్ అయిపోతున్నాను అనమాట. అందుకనే ఈసారి అటువంటి హడావిడి ఏం పడకుండా ముందు నుంచి ప్లాన్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నా. ఇలా Cleaning ప్లాన్ చేసుకున్నప్పుడు లంచ్ అది కూడా చాలా సింపుల్గా కుక్ చేస్తూ ఉంటాను. Because lunch అది హెవీగా కుక్ చేసి మళ్ళీ ఈ Cleaning అంతా చేయడం అంటే నా వల్ల అసలు కాని పని. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి సింపుల్గా పెరుగన్నం along with potato fry prepare చేస్తున్నాను. అండ్ ఇంకా చూసారు కదా, పొటాటో అయితే ఫ్రైకి పెట్టేసా. ఈలోపే టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ బుజ్జి బంగారం ఇంకా మా అత్తగారికి చపాతీ చేసి పెట్టేశాను అనమాట. అండ్ మా కోసం ఏం ప్రిపేర్ చేస్తాను అనేది కూడా వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా ఇది ఒక Cleaning వ్లాగ్ లాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇందులోని పర్టికులర్గా డైట్ రెసిపీస్ అంటూ ఏమీ షేర్ చేయట్లేదు అనమాట. లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ తీసుకోవడం స్టార్ట్ చేశామని. ఫస్ట్ డే సక్సెస్ఫుల్గా మా హస్బెండ్ ఏమనుకుండా తినేశారు. సో ఇది సెకండ్ డే అనమాట. ఈ రోజు దద్దోజనం లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం ఎంత సింపులో అంతే టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఈ వీడియోలో ప్రాసెస్ ఏమీ షేర్ చేయట్లేదు. నేను డెఫినెట్గా ఓట్స్తో చేసిన ఇంకొక 2-3 రెసిపీస్ అన్నీ కలిపి ఒక వ్లాగ్లోని షేర్ చేస్తాను. మా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసా. లాస్ట్ ఫ్యూ వీడియోస్ నుంచి అక్క మీ లిప్స్టిక్ షేడ్ ఏంటో చూపించండి అని అడుగుతున్నారు. సో ఇది ఫ్రమ్ the brand dazzler అండి. Shade number M198 unity red అనమాట.
యాక్చువల్గా ఆ రోజు మా అక్క వాళ్ళ బాబు బర్త్డే, వాడిని విష్ చేయడానికి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే లాస్ట్ మినిట్లో మా హస్బెండ్ హ్యాండ్ ఇచ్చేసారనమాట. తను కూడా చేసేది ఏం లేదు, ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఓట్స్ దద్దోజనం కూడా ఇచ్చేసా, మంచిగా కూర్చొని తింటున్నారు. ఈ రెసిపీ ట్రై చేయడం ఫస్ట్ టైం కదా, సో దాని ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు ఆల్రెడీ తెలుసు. కాకపోతే ఈయనకు నచ్చుతుందో లేదో అనుకున్నాను. కాకపోతే మేము ఓట్స్తో చేసిన రెసిపీస్ అన్నీ కూడా మంచిగా కుదురుతున్నాయి. అందువల్ల మేము టిఫిన్ తినట్లేదు, ఓట్స్ తింటున్నాము అన్న డిఫరెన్స్ ఏం మాకు తెలియట్లేదు. అక్కో వీడియో స్టార్టింగ్లో క్లీనింగ్ అన్నావు, కానీ ఇప్పుడు వరకు దాని గురించి మాట్లాడలేదు ఏంటి అనుకుంటున్నారా? వస్తున్నానండి, ఆ పాయింట్కే వస్తున్నా. పొద్దున్న భుజబంగారాన్ని ఇంకా మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించేసిన తర్వాత అరౌండ్ 9 o'clockకి డే 1 ఆఫ్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు డే 1 అన్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ రోజంతా అవుట్డోర్ క్లీనింగ్. అఫ్ కోర్స్ పండగ ముందు రోజు అవుట్డోర్ క్లీనింగ్స్ అన్ని చేస్తాం, కానీ ఈ రోజు జస్ట్ నార్మల్గా అలా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ మధ్యంతా హెల్త్ బాగలేక ఓన్లీ గుమ్మం ముందు వరకే జస్ట్ అలా మాప్ పెట్టి ముగ్గు పెట్టేసేదాన్ని. కాకపోతే ఈరోజు ఎలానో క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ అందుకనే బయట క్లీన్ చేసేసాను అనమాట. ఇంకేముంది, నా ముగ్గుల గురించి అందరికీ తెలిసే ఉంటుంది ఈ పాటికి. సో నాకు వచ్చిన 2-3 ముగ్గుల్ని అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ఏదో ఒక ముగ్గు అయితే వేస్తున్నాను. కాకపోతే I enjoy doing this process. నాకు ముగ్గంతా వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చి చూస్తూ అలా కూర్చోవడం అంటే చాలా ఇష్టము. ఇదిగోండి, ఇక్కడతో అవుట్డోర్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇండోర్ స్టార్ట్ చేద్దాము. బయట అంటే జస్ట్ ఆ పైప్తో వాటర్ పెట్టి క్లీన్ చేస్తే సరిపోయింది. కాకపోతే ఇండోర్ అనేసరికి ఏ రూమ్ కా రూమ్ దులపాలి, క్లీన్ చేయాలి, అన్నీ సర్దాలి కదా. ఫస్ట్ కిచెన్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే బట్టలు వాష్ చేశాను అనమాట. అవన్నీ ఇప్పుడు ఎండబెట్టేస్తే ఈవినింగ్ అంతా డ్రై అయిపోతాయి అని చెప్పేసి ఫస్ట్ బట్టలు ఆరేయడానికి వచ్చాను. ఇంకా రాగానే నాకు ఈ రెడ్ మందారం ఫ్లవర్ కనిపించింది. Look at the beauty of the plant or even the flower. చాలా ఇష్టం అండి నాకు ఈ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అంటే. ఆ కాంబినేషన్ మళ్ళీ డ్రెస్సెస్ శారీస్ లో అయితే నచ్చదు. ఓన్లీ మందారం చెట్లు, అది కూడా రెడ్ కలర్ మందారానికి గ్రీన్ కలర్ ఆకులు ఉంటేనే నాకు బాగా నచ్చుతుంది. మంచిగా మందార పువ్వు కట్ చేసి మా మామయ్య గారికి పెట్టాను. ఆ తర్వాత బట్టలు ఆరేసి ఇప్పుడు కిందకు వస్తున్నాను. ఇదిగోండి, ఈ రోజు నేను వేసిన ముగ్గు అయితే ఇది. ఎలా ఉందో మీరే కమెంట్స్ లో చెప్పాలి. ఇప్పుడు కిచెన్ క్లీన్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏసీ రిపేర్ వాళ్ళు వచ్చారనమాట. ఏమైందంటే మేము రీసెంట్ గానే కొత్త ఏసీ తీసుకున్నాము, కానీ ఈ పాత ఏసీ కంప్రెసర్ ఏదో పాడైపోయిందంట. సో అది రిపేర్ చేయిస్తున్నాము. ఆ పాత ఏసీ చూసినప్పుడల్లా నాకు నవ్వాగదు. ఒక చిన్న ఫన్నీ స్టోరీ ఉంటది, వీలైతే ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తానులేండి. అలా ఒక సైడ్ ఏసీ రిపేర్ అవుతుంది అండ్ ఇంకొక సైడ్ నేను ప్యారలల్ గా కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇలా క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ నా హెయిర్ ని టై చేసుకుంటాను. అది కూడా పర్టికులర్ గా ఎందుకు చెప్తున్నానంటే, నేను 9th are 8th ఆ టైంలో I still remember Saturday రోజు నేను హెయిర్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు ఇంట్లో క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏదో హెల్ప్ చేయమని అన్నారని జుట్టు ఆడడానికి అలానే వదిలేసి నేను వాళ్ళకి హెల్ప్ చేయడం స్టార్ట్ చేశా. ఈ ప్రాసెస్లో ఫుల్ చెమటలు పట్టేసి చికాక్ చికాక్గా జుట్టు అంతా చిరాకైపోయింది. చూశాను చూశాను చాలా విసుగ్గా అనిపించి జుట్టు కత్తిరించేశాను అనమాట. అది విషయం. అందుకనే ఎప్పుడు క్లీనింగ్ చేయాలన్నా లేకపోతే ఎవరికైనా క్లీనింగ్లో హెల్ప్ చేయాలన్నా జుట్టు పైకి పెట్టేసుకుంటాను. ఇప్పుడు పర్టికులర్గా చాలా చికాకుగా ఉన్నాను, ఎందుకంటే మొత్తం క్లీనింగ్ నేను బుజ్జి బంగారం మాత్రమే చేసుకుంటున్నాం. ఎప్పుడు అమ్మ అత్తయ్య ఎవరో ఒకరు వచ్చి మాకు హెల్ప్ చేసేవారు, కానీ ఈసారి ఎవరూ రాలేదండి. అది కూడా ఒక అంతటా మంచిదే అనిపించింది. Because ఎప్పుడు ఎవరో ఒకరు మన వెనకాతలు ఉండరు కదా. అలా ఉంటే మనకంటూ మనం ఇండివిజువల్గా ఎప్పుడు ఏది నేర్చుకుంటాం చెప్పండి. అందుకనే ఈసారి నుంచి నేను ఇండివిజువల్గా క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను. అండ్ మధ్యలో చాలా వరకు బుజ్జి బంగారం నాకు హెల్ప్ చేశాడు. ఇంక ఇగోండి, ఫస్ట్ కిచెన్ పైన షెల్ఫ్స్ ఉంటాయి కదా, అది క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. దీన్ని మేము అటక అంటాము. ఈ అటక మీద ధూళైతే చాలా ఎక్కువ ఉండింది. నేను ముక్కు మూసుకొని అలా దులుపుతూ ఉంటాను అనమాట, ఎందుకంటే నా ముక్కు ఆపరేషన్ గురించి తెలిసిందే కదా. దట్టు చిన్న డస్ట్ ఇలా పైకి లేచినా సరే నాకు ఈజీగా తుమ్ములు స్టార్ట్ అయిపోతాయి. అందుకనే చాలా కేర్ఫుల్గా చేస్తున్నాను. ఇంకా అలా కిచెన్ క్లీనింగ్ మొత్తం డే 1లోనే కంప్లీట్ చేసేసా. ఆ తర్వాత డే 2 అది ట్యూస్డే అనుకుంటాను. ఇంకా మంగళవారం రోజు పట్లేవి దులపకూడదు కాబట్టి మళ్ళీ ఆ నెక్స్ట్ డే నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేసాం. ఇది బుధవారం. సో ఆ రోజు బుజ్జి బంగారం స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ మంచిగా లంచ్ చేసేసి అప్పుడు పూజ గది క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము. ఇలా పూజలు పండగలు ఉన్నప్పుడే కాదు, నేను నార్మల్గా అయినా సరే ఎవ్రీ మంత్ పూజ గది క్లీన్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈసారి మళ్ళీ సేమ్ అండి, హెల్త్ బాగా లేకపోవడం వల్ల ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. సో అవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి అలా స్లోగా చేసుకుంటూ వస్తున్నా. మీరు బ్యాక్ ఎండ్లో చూడొచ్చు బుజ్జి బంగారం నాకు ఇక్కడ ఎంత హెల్ప్ చేస్తున్నాడో. ఇలా చిన్న చిన్న పనులు వాళ్ళకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసామనుకోండి, పెద్ద అయిన తర్వాత మనకు ఒకవేళ హెల్త్ బాగాలేకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టు ఉంటారు.
1200.
అన్ని చోట్ల గంధం వేసేస్తున్నా, చేతులకి మొత్తం పెట్టేస్తున్నా, ముక్కులకి మొత్తం. శంకర దైవ శరణం.
ఇది అయిపోతే బయటికి వెళ్ళి వచ్చి వెళ్ళిపోతుంది.
ఇంక ఇగోండి పూజ గదిలో ఫస్ట్ ఫోటో ఫ్రేమ్స్ అన్ని తీసి నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ గంధం కుంకుమ బొట్లతో అలంకరించి పెట్టేశా. నెక్స్ట్ పూజ రూమ్ క్లీన్ చేయాలి కదా, సో వాల్స్ పైన షీలింగ్ అంతా క్లీన్ చేసే ముందు విండోస్ క్లీన్ చేస్తున్నాను. ఆ తర్వాత remaining walls and ceiling clean చేసేసా. ఇప్పుడు దాకా పైనుంచి వచ్చిన చెత్త అంతా కూడా ఈ పూజ బల్ల మీద ఉండిపోతుంది. సో ఇది కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. కిందనైతే ఇప్పుడు వరకు చాలా సామాన్లు అటు ఇటు గజిబిజిగా ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత బుజ్జి బంగారం అన్ని ఫోటో ఫ్రేమ్స్ నీట్గా మళ్ళీ ఎక్కడవక్కడ అరేంజ్ చేసి పెట్టేశాడు అనమాట.
అండ్ నెక్స్ట్ ఇది డే 4 ఆఫ్ క్లీనింగ్. ఈరోజు మళ్ళీ ఎవరికాళ్ళు ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ మంచిగా పూజ చేసుకొని ఆ తర్వాత విండోస్ అండ్ డోర్స్ మంచిగా ఇలా వెట్ క్లాత్తో క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అలానే గంధం కుంకుమ బొట్లతో అలంకరించాలి. అండ్ ఈ రోజే హాల్ బెడ్రూమ్స్ కూడా క్లీన్ చేశాను. కాకపోతే వీడియో ఏమీ షూట్ చేయలేదు, because నార్మల్గా క్లీన్ చేసుకుంటే ఒక 1 అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అలా కాకుండా వీడియో షూట్ చేస్తూ క్లీన్ చేశాను అనుకోండి, అది కాస్త 2 అవర్స్ 3 అవర్స్ అలా డిలే అయిపోతుంది అనమాట. అందుకనే ఇంకా బెడ్రూమ్స్ హాల్ క్లీన్ చేయడం ఏం చూపించలేదు. ఇలా మొత్తం పని అంతా ఒకటే రోజు చేశాను. దానివల్ల డస్ట్ ఫుల్ పట్టేసి జలుబు అయితే మామూలుగా లేదు. నార్మల్గా అయితే నేను ఈ టైంకి టాబ్లెట్ వేసేస్తాను, కాకపోతే ఎందుకులే రిస్క్, అస్తమానం టాబ్లెట్లు ఏం వేసుకుంటాము, ఒకరోజు చూద్దాం, అంతకీ తగ్గకపోతే నెక్స్ట్ డే టాబ్లెట్ వేసుకుందాం అనుకున్నాను. అండ్ వేడివేడిగా హార్లిక్స్ తాగాలనిపించి ఇంకా మిక్స్ చేసుకున్నాను అనమాట. మీకు బాగా జలుబు చేసినప్పుడు మీరేం ప్రిఫర్ చేస్తారు? కాఫీయా, టీయా, హార్లిక్సా, బూస్టా? కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నాకు హార్లిక్స్ తాగగానే చాలా రిలీఫ్ వస్తుంది, అందుకనే ఇంకా లేట్ చేయకుండా వెంట వెంటనే హార్లిక్స్ మిక్స్ చేసుకొని తాగేసా. నెక్స్ట్ ఇంకా మొన్న చెప్పాను కదా మొత్తం కర్టెన్స్ అన్నీ కూడా రిమూవ్ చేశానని, అవన్నీ నీట్గా వాష్ చేసేసి ఇప్పుడు మళ్ళీ కొత్త కర్టెన్స్తో రీప్లేస్ చేస్తున్నాను. ఇంక ఈరోజు యాక్చువల్గా అయితే శివయ్యకి మంచిగా పూజ చేసుకుందాం అనుకున్నా, కానీ పొద్దున్న నుంచి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకునేసరికి ఈవినింగ్కి నా బాడీ ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయింది అనమాట. అండ్ that ఆ టైంలో నేను చాలా ఎమోషనల్ ఉండే, ఎవరైనా చిన్నది ఇలా కనిపించినా ఏడ్చేసేదాన్ని, కానీ ఎవరికి చెప్పేదాన్ని కాదు. జస్ట్ నాలో నేనే అలా బాధపడుతూ ఉండేదాన్ని. ఎందుకు బాధపడుతున్నానో కూడా తెలియదు, ఊరికే ఏడుపు వచ్చేసేది. ఒక 3-4 డేస్ అనుకుంటాను కంటిన్యూస్ గా ఇలానే సఫర్ అయ్యాను. ఆ తర్వాత ఇలా ఉంటే అవ్వదు, I need a break అనిపించింది. ఇంట్లో ఉంటే అలా డల్ గా ఉంటున్నాను. ఇంకా అప్పటికప్పుడు మా హస్బెండ్ కి కాల్ చేసి నేను టెంపుల్ కి వెళ్తాను అన్నాను. యాక్చువల్ గా మా ఇంటి నుంచి ఇది కొంచెం దూరం అనమాట. సో ఏం వెళ్తావు, పర్వాలేదా, వాక్ చేసుకుంటూ వెళ్ళాలి అని అన్నారు. ఏదైనా పర్లేదు, ఎలా అయినా నేను శివయ్య దగ్గరికి వెళ్ళాలి, ఎలా అయినా శివయ్యని చూడాలి అనుకున్నాను. ఇంకా అందుకనే భుజబంగారాన్ని ఇంకా కుషిబాబుని తీసుకొని శివాలయంకి వెళ్ళాను అనమాట. అండ్ I know once నేను శివయ్యని చూసిన తర్వాత నాలో ఉన్న బాధ బెంగ అన్నీ పోతాయి, మంచిగా పాజిటివ్ గా ఇంటికి వస్తానని తెలుసు కాబట్టి శివయ్య దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు నైట్ తిను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత he was helping me in the kitchen. నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను, తను కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా అలా ఇద్దరం వర్క్ షేర్ చేసుకుంటూ మొత్తానికి డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. సో ఫైనల్ గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఏ మనిషి అయినా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా సరే ఒక పాయింట్లో డౌన్ అయిపోతామండి. చాలా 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 డౌన్ అయిపోతాము. ఆ టైంలో ఎవరికి ఏది షేర్ చేసుకోవాలనిపించదు, ఎవరితో మాట్లాడాలనిపించదు, ఏం చేయాలనిపించదు. సో చాలా కష్టంగా ఉండింది నాకు ఆ ఫేజ్. ఎందుకనో చాలా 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 కష్టం అయిపోయింది. ఈవెన్ మా పేరెంట్స్తో కూడా నేను ఇది షేర్ చేయలేదు, ఓన్లీ మా హస్బెండ్కి నాకు మాత్రమే తెలుసు. సో ఇలా ఎవరైనా ఒక బ్యాడ్ ఫేస్ని ఫేస్ చేస్తున్నారన్నా, లేకపోతే ఒక సాడ్ మూమెంట్లో ఉన్నారన్నా సరే, మీకు వీలైతే try to motivate them, try to make conversations with them, don't leave them alone. అంతేగాని వాళ్ళు అమ్మయ్య ఇంకా బ్యాడ్ ఫేస్లో ఉన్నారు కదా, ఇంకొంచెం మసాలా యాడ్ చేసి చెప్తే వాళ్ళు పూర్తిగా ఇంకా కంప్లీట్ డౌన్ అయిపోతారు కదా అని మాత్రం అసలు అనుకోకండి. ఉన్నది ఒకటే లైఫ్. ఆ చిన్ని లైఫ్లో ఉన్నంతకాలం హ్యాపీగా ఉందాం. ఎవరు ఏమనుకున్నా ఎన్ని అనుకున్నా ఎవరు వచ్చి మనకు చేసి పెట్టేది ఉండదు, మనము వెళ్ళి వాళ్ళకి చేసి పెట్టేది ఉండదు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని ఏదో మాట్లాడారని ఎక్కువ ఆలోచించేసి మనకు మనం సఫర్ అవడం కన్నా ఓకే అనుకున్న వాళ్ళు ఎన్నో రకాలుగా అనుకుంటారు. మనం వెళ్ళే వేలో ఎన్నో కుక్కలు మొరుగుతాయి, అలా ఒక కుక్క మురిగింది అనుకుని వదిలేస్తే అయిపోయింది కదా. సో ఎక్కువ ఆలోచించేసి ఊరికే సఫర్ అయ్యే కన్నా ఎక్కడికక్కడ వదిలేసి హ్యాపీగా ఉండడం బెస్ట్ కదా. So I choose this. So నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాను. What was your thought about it అనేది కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో మా ఉగాది Cleaning అయితే ఇలా జరిగిందండి, లాస్ట్లో with unexpected twist. So hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.